రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చేలులందరూ కూడి చకచకారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చేలులందరూ కూడి చకచకారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపు సృజయించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపు సృజయించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతుల్లంతా జేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామాని. పసుపును దంచేరు పడతుల్లంతా జేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామాని. ఆహుం ఆహుం. దంచి దంచి వదినలు అలిసిపోయారమ్మ ఓయమ్మా, ఫలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం. దంచి దంచి వదినలు అలిసిపోయారమ్మ ఓయమ్మా, ఫలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చెల్లెళ్ళు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లెళ్ళు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం.